హాయ్ అండి, welcome to mana channel. అందరూ బాగున్నారా? ఇవాళ నేను మీకు ఇడ్లీ చూస్తున్నారు కదా, ఇడ్లీతో పిల్లలు ఇష్టంగా తినేలాగా చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోయే రెసిపీ ఒకటి చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా ఇష్టంగా తింటారు, మనకి చాలా క్విక్గా అయిపోతుంది. ఫస్ట్ బాండి వెలిగించుకున్నాను. ఇందులో నెయ్యి అయినా నూనె అయినా మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చండి. పిల్లలకి చేసేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి, పెద్దలకి చేసేటప్పుడు నూనె వేసేసుకున్నా పర్లేదన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా పెట్టేయచ్చు పిల్లలకి. కొంచెం ఆయిల్ హీట్ అవ్వంగానే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి ఈ పెరి పెరి మసాలా అండి. పెరి పెరి స్ప్రింకిల్ అని బయట మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఈ పెరి పెరి స్ప్రింకిల్ వేసుకుంటే చాలండి, ఇడ్లీ రెడీ అయిపోతుంది అనమాట చాలా క్విక్గా. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఈ మసాలా యాడ్ చేసేస్తున్నాను నేను. మనం ఎన్ని ఇడ్లీలు తీసుకుంటామో దాని తగ్గట్టుగా చూసుకొని వేసేసుకోవటమేనండి. దీనికి క్వాంటిటీ అన్నది ఏముండదు. దీంట్లో కొంచెం ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఇది ఆప్షనల్గా మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉత్త పెరి పెరి మసాలా అయినా వేసేసుకోవచ్చు అండి. ఇది కొంచెం నూనెలో కలిసిందంటే నూనెలో నేతిలో మనకి ఇడ్లీలకి బాగా ఈజీగా పట్టేస్తుంది అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. మనం బాక్స్లోకి స్నాక్స్గా పెట్టించినా తింటారు. ఇడ్లీలు ఈవినింగ్ మిగిలినప్పుడు ఏదైనా ఇట్లా స్నాక్స్గా చేసి ఇచ్చినా కానీ తింటారండి చక్కగా. ఇలా చిన్న చిన్న ఇడ్లీలు ఉన్న ప్లేట్ ఉన్నప్పుడు ఇడ్లీలు పెట్టేసుకోవచ్చు, లేదా మన మామూలుగా రెగ్యులర్గా పెట్టుకునే ఇడ్లీనైనా చిన్న పీసెస్గా కట్ చేసి చేసేసుకోవచ్చు. ఇడ్లీలు కూడా వేసేసాను దీంట్లో. పైన లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేస్తున్నానండి. కొంచెం పైన కూడా వాళ్ళకి సాల్ట్ ఉన్న తగులుతానికి అనమాట పిండిలో ఉన్న. ఇప్పుడు ఇదంతా చక్కగా ఇడ్లీలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవటమేను. చాలా కలర్ఫుల్గా, చాలా రెడ్గా, ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇది ఇడ్లీ అని చెప్పని చెప్తే కానీ తెలియదు అనమాట పిల్లలకి. ఫస్ట్ చూడంగానే ఏదో కట్లెట్ చిన్న స్నాక్స్ ఏమైనా చేసిస్తామో అనుకుంటారనమాట. ఇవి హోటల్స్లో కూడా ఇప్పుడు బాగా అమ్ముతున్నారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ నేను హోటల్లోనే టేస్ట్ చేశాను. అక్కడ టేస్ట్ నచ్చిన తర్వాత ఇప్పుడు ఇంట్లో ట్రై చేశాను అనమాట. ఇలా కొంచెం రోస్ట్ అవ్వనిచ్చామంటే పైన చక్కగా క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గానే ఉంది కదా. ఇంతే, చాలా ఎమ్మి ఎమ్మి అయిన స్నాక్ రెడీ అయిపోతుంది. దీని లాస్ట్న మనం కెచప్తో అయినా తినచ్చు, లేదా కొంచెం పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కెచప్ ఇష్టపడని పిల్లలకి లైట్గా చట్పటా అనేలాగా పైన చాట్ మసాలా అలా వేసి ఇచ్చినా కానీ కొత్తిమీర డెకరేషన్కి చాలా బాగుంటుంది. ఒక్క టూ మినిట్స్ దీన్ని ఇట్లా లైట్గా ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఇంకా లాస్ట్గా లైట్గా చాట్ మసాలా చల్లుతున్నానండి. ఇది పిల్లలు ఇష్టపడే వాళ్ళకి వేయండి, వద్దనుకున్న వాళ్ళకి అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇంకొంచెం కొత్తిమీర కలర్ఫుల్గా గార్నిషింగ్ లాగా. ఇప్పుడు ఒక్కసారి దీన్ని టో రోస్ట్ చేసేసుకుందాము.
అంతే, ఇంకా మనం వీటిని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలా సింపుల్గా మనం ఇడ్లీ రెడీ చేసేసుకుంటే చాలు కదండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఆ మసాలా ప్యాకెట్ మనకు ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గానే దొరుకుతున్నాయి. అది తెచ్చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇంకా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇది కెచప్తో సర్వ్ చేస్తున్నాను పిల్లలకి కాబట్టి. పెద్దలైతే చక్కగా ఇట్లయినా తినేయచ్చు, లేదా ఏదన్నా కారమైనా వేసుకోవచ్చు. అసలు ఇట్లా బాక్స్లోకి అలానే ఇచ్చేసేయచ్చు అనమాట, సూపర్గా ఉంటుంది. ఇంకా లైట్గా, చాలా లైట్గా కొత్తిమీర ఇలా ఏంటంటే పైన ఇలా వాళ్ళకి ఏదో చాట్ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది ప్లేట్ కూడా చూడటానికి. అంతేనండి, సింపుల్ అయిన పెరి పెరి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఓకే అండి, బాయ్.